కర్నూలు జిల్లా అదోని పట్టణంలో యాభై రెండవ పుట్టినరోజు చాలా ఘనంగా జరుపుకున్నారు మీనాక్షి నాయుడు తనయుడు భూపాల్ చౌదరి యాభై రెండవ పుట్టినరోజు గ్రామ నాయకులు పట్టనాయకులు నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి చాలా ఘనంగా నిర్వహించారు పుట్టినరోజు వేడుకలు భూపాల్ చౌదరికి సన్మానించి పూలమాలలతో సత్కరించడం జరిగింది అంతులేని అభిమానంతో గ్రామంలో పట్టణంలో అభిమానులు వచ్చి పండుగ వాతావరణంలో నెలకొంది పండుగ వాతావరణంలో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఇలాగే వందేళ్లు ఆరోగ్యంతో కలకాలం ఉండాలని అన్న అని వచ్చిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూసే దానగుణం దేగర మహారాజు పుట్టినరోజు వేడుకలు మేము చాలా సంతోషంగా ఉందని జనసేన పార్టీ ఇంచార్జ్ ఎన్ మల్లప్ప వెంకటేష్ చౌదరి మారుతి నాయుడు టౌన్ అధ్యక్షులు తిమ్మప్ప మండల అధ్యక్షులు శివన్న పెద్ద తుమ్మలం షరీఫ్ నర్సప్ప వెంకటరమణ టీడీపీ కార్యకర్తలు అభిమానులు తెలిపారు Irozo మా యువ నాయకులు ఆదో తెలుగుదేశం పార్టీ యూత్ ఐకాన్ మా అన్న అయినటువంటి భూపాల్ చౌదరి అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అన్న జన్మదినం అంటే ఒక ప్రత్యేకత ఇందాకే మల్లప్పన చెప్పాడు అన్న గురించి ఎక్కువ విషయాలు ఆల్రెడీ ఆదో ప్రతి ప్రజానికానికి తెలుసు అంటే ఆయన ఎట్లా ఉంటాడు ఏం కథ అనేది ఆయనకు ఒకటే రాజకీయాల్లో పదవులతో అవసరం లేదు అధికారంతో అవసరం లేదు ఒకటే ప్రతి పేదలకు కానీ కార్యకర్తలకు కానీ జనాలకు కానీ ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందంటే ఆ సమస్యకు ముందుండి పోరాడి ఆ సమస్యను తీర్చగలిగిన వ్యక్తి మా భూపాలం అధికార వాళ్ళు శాశ్వతం కాదు పదవులు శాశ్వతం కాదు వ్యక్తే శాశ్వతం ఇక్కడ ఆ వ్యక్తి అలాంటి వ్యక్తి మా భూపాలం అని చెప్పి తెలియజేస్తున్నాం ఈ బర్త్డే వేడుకలో ఘనంగా జరుపుకున్నందుకు అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే ఇతర పార్టీల నాయకులు కార్యకర్తలు అలాగే జనసేన పార్టీ మల్లప్పన్న గారికి అందరూ కూడా మా తర్వాత ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలా ఈరోజు మేమందరూ గర్వంగా చెప్పుకునే మా మిత్రుడు ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఆప్తుడు కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆపద్ బాంధవుడు రాజకీయాలకు అతీతంగా స్నేహానికి విలువ ఇచ్చేటువంటి వ్యక్తి ప్రేమకు చిరునామా అయినటువంటి నా బ్రదర్ కమ్ ఫ్రెండ్ భూపాల్ చౌదరి అన్న గారికి నియోజకవర్గ ప్రజల తరఫున జనసేన పార్టీ తరఫున మెగా పవర్ స్టార్ అభిమానుల తరఫున ఇక్కడ ఉన్నటువంటి నా స్నేహితులు బంధుమిత్రుల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈ రోజు మంచి చేసేవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి పది మందికి సహాయం చేసేవాళ్ళు ఎల్లప్పుడూ బాగుండాలని మనం కోరుకోవాలి కాబట్టి అందులో మొట్టమొదటి స్థానం భూపాల్ చౌదరి గారిది ఆయన ఎప్పుడో నిండు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము అండ్ ఇంకోటి ఏంటంటే స్పెషల్లీ ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇచ్చేటువంటి వ్యక్తి ఎందుకంటే ఒక మాజీ ఎమ్మెల్యే మూడు టర్మ్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే కొడుకు ఇంత సాధారణంగా ఉంటాడా అనేటువంటి వ్యవహార శైలి అనేది ఆయన్ని చూసి అందరు ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి సో అందుకే ఆయన నిండు నూరేలో ఆయుర ఉండాలని